Hi guys, welcome back to my YouTube channel. ఎవరైతే కొత్తగా వచ్చారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని త్వర త్వరగా. సో మ్యాటర్ ఏమంటే, ఇప్పుడు ర్యాపిడో బెంగళూరులో అయితే ఇన్ని రోజులు అయితే సీజ్ చేశారనమాట. ఫస్ట్ 3-4 రోజులు ఇప్పుడైతే స్టాప్ చేశారు. తర్వాత సడన్గా నిన్న ఈవినింగ్ అయితే మైసూర్లో అయితే రైడ్ చేశారనమాట. చాలా బైక్స్ అయితే సీజ్ చేశారు. మీకైతే వీడియో ఇక్కడ ప్లే చేస్తాను, కన్నడలో ఉంది, ఒక 10 సెకండ్స్ అయితే చూడండి, క్లారిటీ వస్తుంది. సో మైసూర్లో అయితే ర్యాపిడో మేనేజర్లు తర్వాత రైడర్లు వెళ్ళేసి RTO ఆఫీస్లో అయితే అడిగారనమాట, ఎందుకు సీజ్ చేస్తున్నారు ఏమనేసి. సో ర్యాపిడో రైడర్స్ తర్వాత ర్యాపిడో మేనేజర్ మైసూర్లో వెళ్ళేసి అయితే ట్రాఫిక్ పోలీసుని అడిగారనమాట, RTO ఆఫీస్లో ఎందుకు బైక్లన్నీ సీజ్ చేస్తున్నారు అనేసి. సో అక్కడైతే వాళ్ళ దగ్గర అయితే సమాధానం లేదనమాట, గమ్మున సైలెంట్గా నిలబడుకున్నారు అనమాట. ఇక్కడ వీడియో చేస్తాను చూడండి దాని గురించి. సో ఎందుకు సీజ్ చేస్తున్నారు ఏమైనా అడిగితే, మేమైతే పబ్లిక్ని అయితే గాడీలు అయితే సీజ్ చేస్తున్నాము, మీ ర్యాపిడో కానీ బైక్ ట్యాక్సీ అయితే చేయట్లేదు అనేసి అన్నారంట. సో తర్వాత చూస్తే ఏమని అడిగితే అక్కడ చూస్తే అందరూ కూడా ర్యాపిడో రైడర్స్ తర్వాత వీళ్ళవే ఉన్నాయన్నమాట బైక్స్ అయితే, పబ్లిక్ అయితే ఒక బైక్ కూడా లేదనమాట. సో అలాగా అడిగితే సమాధానం లేదు. తర్వాత చలాన్ అయితే 5,000 అయితే వేసారనమాట. ఎందుకు ఏమైనా అనేది అక్కడ ర్యాపిడో బైక్ ట్యాక్సీ చేస్తున్నా అయితే వేయలేదు, ఎందుకంటే అది ప్రాబ్లం అవుతుంది అనేసి వాళ్ళైతే అది లేదు ఇది లేదు డాక్యుమెంట్స్ లేదు ఇలా అనేసి ఎక్స్ప్లెయిన్ చేసి 5,000 అయితే వేసారనమాట. సో వాళ్ళైతే వెళ్ళేసి లాస్ట్కి అయితే ఫైనల్గా ఫైన్ కట్టేసి అయితే ఇడిపించుకొచ్చారనమాట. సో ఇలా అయితే బెంగళూరులో కూడా ర్యాపిడో మేనేజర్స్ అయితే ఉన్నారు, వాళ్ళు కూడా ఇలా రెస్పాండ్ అయితే బెంగళూరులో మనకేమైతే ప్రాబ్లం అయితే రాదనమాట. చాలా బాగుంది కదా ఐడియా. సో ఫైనల్ ఇదనమాట, మైసూర్లో అయితే అలా చేస్తున్నారు. తర్వాత ఇంకోటి బెంగళూరులో వచ్చేసి నిన్నైతే న్యూస్లో వచ్చిందనమాట, TV9లో ర్యాపిడో కాదు bike taxi association వాళ్ళు వచ్చేసి RTO వాళ్ళ పైన అయితే కంప్లైంట్ ఇచ్చారనమాట. ఎందుకంటే లాస్ట్ 10 డేస్ బ్యాక్ గాడీలు అయితే సీజ్ చేశారు కదా, అక్కడైతే ఎవరు కానీ అక్కడ రాయలేదనమాట, బైక్ ట్యాక్సీ చేస్తున్నారు అందుకే మీకైతే ఫైన్ వేసామనేసి. సో వచ్చేసి ఒక ధర్నా చేస్తామనేసి వార్నింగ్ అయితే ఇచ్చారనమాట. సో ఇదైతే ధర్నా చేస్తే మాత్రము కొంచెం బాగుంటుంది, వీలవుతుంది అనమాట. లేకపోతే అక్కడే బెంగళూరులో అన్ని దగ్గర ఆటో డ్రైవర్స్ ప్రాబ్లము, అన్ని దగ్గర ప్రాబ్లం అనమాట. తర్వాత మా ఫ్రెండ్కి అయితే ఒకటి తెలిసినోడు ఉన్నాడు అనమాట, వాడిదైతే ఒక గాడి అయితే సీజ్ చేశారు లాస్ట్ 10 డేస్ బ్యాక్. వాడైతే డబ్బులు ర్యాపిడో వాళ్ళు అయితే ఇవ్వలేదు, అప్పుడు వీడే కట్టేసి బైక్ అయితే ఇడిపించుకొచ్చారు, చలాన్ అయితే ఇచ్చారనమాట. దాంట్లో కూడా ర్యాపిడో బైక్ ట్యాక్సీ చేస్తున్నాం అనేసి సీజ్ చేసామని అయితే చెప్పలేదు, నార్మల్గా రాశారనమాట. దాన్ని అయితే వాడు ఆఫీస్లో ఇచ్చేసి HSR layout దగ్గర మనకి నిన్న మొన్న అమౌంట్ అయితే ర్యాపిడో అమౌంట్ అయితే రిలీజ్ అయిందనమాట. అది యాడ్ చేశారనమాట వాలెట్కి. సో బెంగళూరు కూడా ఇంకా ఎక్కడ పడుతున్నారో ఏమీ తెలియదు, నేనైతే సిటీ లోపలికి అయితే వెళ్ళట్లేదు అనమాట. సో జాగ్రత్తగా చూసి అయితే ర్యాపిడో అయితే చేసుకోండి. సో ఇదన్నమాట సంగతి. Thank you, bye bye. Channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.